హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అస్సలు చేదు లేకుండా ఇంట్లో అందరూ తినదగేలా kakarakaya fry ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా స్టఫింగ్తోనండి. స్టఫింగ్ kakarakaya చేసుకునే విధానం మరి ఇంక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరు కూడా ట్రై చేయండి. kakarakaya fry తయారు చేసుకోవడానికి ముందుగా కాకరకాయలు ఇలా కొంచెం పై పైన ఇలా చెక్కుకొని మధ్యలో ఇలా హోల్ పెట్టుకొని గింజలన్నీ తీసేసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా చూసారా, ఈ విధంగా ఇలా చేసుకుని హోల్ పెట్టుకొని ఇవి రెడీ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. శుభ్రంగా వాష్ చేసేసుకుని ఉంచుకోండి. ఇప్పుడు లోన స్టఫింగ్ ప్రిపరేషన్ గురించి ఒక నాలుగు స్పూన్లు వేరుశనగ గుళ్ళు, ఒక పెద్ద నాలుగు వెల్లుల్లి రెమ్మలు, ఒక రెండు మూడు స్పూన్ల కొబ్బరి, ఎండు కొబ్బరి అండి ఇది, ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు స్పూన్లు ధనియాలు రెడీ చేసుకుని ఉంచుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి కడాయి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి కడాయి పెట్టుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దాంట్లోనే ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు వేసి ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారబెట్టుకొని మిక్సీ చేసుకోవాలండి. కొబ్బరి వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఇవి చల్లారిపోయినవి అన్నీ వేసుకొని వెల్లుల్లి, కొబ్బరి వేసుకోవాలండి. స్టఫ్కి తగినంత సాల్టు, ఒక స్పూన్ కారం వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ చేసి ఉంచుకోవాలండి. ఇప్పుడు ఇదంతా ఈ కాకరకాయల్లో స్టఫ్ చేసుకోవాలి. ఒకటొకటిగా స్టఫ్ చేసుకుని మనం రెడీ చేసుకుందాము. ఈ విధంగా మనం స్టఫ్ చేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత పెట్టుకొని స్టఫ్ చేసుకుని క్లోజ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ కూడా స్టఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకుని చక్కగా పెనం గ్యాస్ మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలండి.
ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇవి ఒకటొకటిగా వేసుకోవాలి. అన్నీ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మంట హైలో అస్సలు పెట్టొద్దండి, మాడిపోతాయి కానీ ఫ్రై అవ్వవు లోపల నుంచి. ఇలా అన్నీ ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఈ విధంగా సెట్ చేసుకుని మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గనిచ్చుకోవాలండి. మాడనివ్వకుండా మగ్గనిచ్చుకోండి. అటు ఇటు కలుపుకోవాలి మధ్య మధ్యలో. మూత పెట్టుకుని మగ్గన పెట్టుకుందాం మనం. ఒకసారి మూత తీసి చూసుకుందాము. చూసారా, చక్కగా ఫ్రై అవుతున్నాయి కదా. అలా సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుని రెండో వైపు కూడా టర్న్ చేసుకుందాము. ఇప్పుడు ఇవి రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఇలాగా చక్కగా నీట్గా టర్న్ చేసుకుని చూసుకుందాము. చూసారా, భలే ఫ్రై అయింది కదా. ఇవన్నీ అలాగే టర్న్ చేసుకుని రెండో వైపు కూడా చక్కగా వేయించుకుందాము. ఇవన్నీ ఇలా రెండో వైపు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, అవంతా ఫ్రై అయిపోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా మాడకుండా ఇలా ఫ్రై చేసుకోవాలండి చక్కగా. ఇప్పుడు ఇది అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. అంతేనండి, kakarakaya fry అయితే రెడీ అయిపోయింది. ఎంతో ఇష్టంగా తినొచ్చండి. kakarakaya తినని వాళ్ళు కూడా ఇలా చేసి చూడండి, అందరూ తింటారు. ఓకేనండి, రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, మీరు కూడా ట్రై చేయండి. Bye friends.